సాలూరు మార్కెటింగ్ కమిటీకి నూతన చైర్మన్ గా ముఖి సూర్యనారాయణ, వైస్ చైర్మన్ గా మింది సింహాచలం నియామకం. మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారి అభినందనలు. సాలూరు నియోజకవర్గ అభివృద్ధి దిశగా మరొక కీలకమైన ముందడుగు పడిందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సాలూరు మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా ముఖి సూర్యనారాయణ, వైస్ చైర్మన్ మింది సింహాచలం నియమితులవ్వడం జరిగింది. వీరితో పాటు పదిహేను మందితో కూడిన సభ్యులు కూడా నియమితులయ్యారు.
నమస్కారం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలిసిందే, మనకి సాలూరు మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా సోదరుడు రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి ముఖీ సూర్యనారాయణ గారిని ఆల్రెడీ మన చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. ముందుగా ఆయనకి అందరం కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, అలాగే మొత్తం పదిహేను మంది మార్కెటింగ్ కమిటీ కమిటీ ఉంటుంది కాబట్టి పదిహేను మంది సభ్యులతో కూడినటువంటి ఈ కమిటీని పూర్తి స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని విడుదల చేయడం జరిగింది. కాబట్టి అధ్యక్షులు ముఖీ సూర్యనారాయణ గారు పాచిపెంట మండలం, ఉపాధ్యక్షులు మింది సింహాచలం గారు మక్కువ మండలం, అఖ్యాన రాధ గారు సాలూరు టౌన్ మెంబర్, అల్లు అప్పయ్యమ్మ గారు సాలూరు టౌన్ మెంబర్, బేటకూరి రామన్నదొర గారు సాలూరు మండలం మెంబర్, దోనేరు ఆనంద్ గారు పాచిపెంట మండలం మెంబర్, డొంక అన్నపూర్ణ గారు సాలూరు మండలం మెంబర్, గొంగాడ సరస్వతి గారు మక్కువ మండలం మెంబర్, జగ్గా వెంకట్రాజు గారు మెంటాడ మండలం మెంబర్, కురుహు శివకృష్ణ గారు సాలూరు టౌన్ జనసేన పార్టీ అధ్యక్షులు మెంబర్, పూసల నరసింహరావు గారు పాచిపెంట మండలం మెంబర్, పుష్ప సంకిలి మెంటాడ మండలం మెంబర్, రౌతు రామారావు గారు మక్కువ మండలం మెంబర్, సోము కళావతి సాలూరు మండలం మెంబర్, సొండి దేవి గారు సాలూరు టౌన్ మెంబర్. ఈ పదిహేను మందితో మొత్తం పూర్తిగా పూర్తి స్థాయిలో మార్కెటింగ్ కమిటీని వేయడం జరిగింది. ఈ పదిహేను మంది సభ్యులకు మొత్తం సాలూరు నియోజకవర్గం తరపున మేమందరం కూడా వాళ్ళకి అందరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా పార్టీ కోసం కష్టపడిన లీడర్లతో ఈ పదిహేను మంది సభ్యులతో ఈ కమిటీ వేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన యువనేత నారా లోకేష్ బాబు గారికి, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.